Grand new year sale already ఉన్న తక్కువ తరుగులో ఇంకా ఒక పర్సెంట్ తక్కువ. డైమండ్ జ్యువెలరీ క్యారెట్ కు ఫైవ్ థౌసండ్ తక్కువ. ఈ ఆఫర్ జనవరి ఒకటి వరకు మాత్రమే.
makara rasi. మకర రాశికి రాసాధిపతి వచ్చి శని భగవానుడు. అయితే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మకర రాశి వాళ్ళకి ఎటువంటి ఫలితాలు ఉంటాయని చూసుకున్నప్పుడు మకర రాశి వాళ్ళకి ఈ శని భగవానుడు ద్వితీయ స్థానంలో సంచారం చేయడం అనేది జరుగుతోంది. అయితే ద్వితీయ స్థానంలో సంచారం అనేటప్పటికీ ఏనాడు శని అనేది జరుగుతోంది. అంటే థర్డ్ ఫేజ్ ఏనాడు శని జరుగుతోంది. అయితే గత కొంతకాలంగా వీళ్ళకి ఏనాడు శని యొక్క ప్రభావంతో చాలా ఇబ్బందులు అనేవి మకర రాశి వాళ్ళు పడ్డారు. అవి ఆర్థికంగాను, ఆరోగ్యపరంగాను, అలాగే గౌరవపరంగా అన్ని రకాలుగా. కాబట్టి వాటికి అన్నింటికీ కూడా కాస్త ఈ సంవత్సరం వీళ్ళకి ఊరట లభించడం అనేది జరుగుతుంది. అలాగే ఈ యొక్క గురువు వీళ్ళకి కానీ చూసుకుంటే, అంటే ఎప్పుడైతే గురువు వీళ్ళకి పంచమ స్థానంలో మార్పు చెందుతాడో, అంటే ఇప్పటి వరకు చతుర్థ స్థానంలో ఉండడం వల్ల ఈ కుటుంబ పరంగా ఏవైతే సౌఖ్యం ఉందో ఆ సౌఖ్యానికి దూరం అవ్వడం, లేదా వాహనాల పరంగా ఇబ్బందులు, ఆర్థికపరమైన ఖర్చులు, అనవసరమైన కోట్లాట్లు, మాటలు, అవమానాలు ఇవన్నీ కూడా వీళ్ళు గురుబలం లేకపోవడం వల్ల పొందడం, అందులో ఏనాడు శని యొక్క ప్రభావము, వీళ్ళు అక్టోబర్ వరకు కూడా రాహుకేతుల యొక్క ప్రభావము, ఇవన్నీ కూడా వీళ్ళకి వెలసి వీళ్ళకి అశుభ ఫలితాలని ఇవ్వడం అనేది ఎక్కువగా గోచరించింది. అయితే గత కొంతకాలంగా విద్యార్థులు కూడా మంచి ఉత్తీర్ణత సాధించలేకపోవడం, లేదా చదువు మీద సరిగ్గా దృష్టి పెట్టలేకపోవడం, ఇలాంటి ఇబ్బందులు కూడా ఎక్కువగా విద్యార్థులు కూడా ఫేస్ చేయడం అనేది జరిగింది. అయితే ఇప్పుడు ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో వాటి నుండి విద్యార్థులు కాస్త బయటపడ్డం, అంటే కాస్త ఇప్పుడు చదువు పై దృష్టి, మంచి ఉత్తీర్ణత, మంచి వాళ్ళు ఏవైతే కోర్సుల్లో రాణించాలనుకుంటున్నారో వాటిల్లో రాణించడము, ఇలాంటివన్నీ కూడా మకర రాశి వాళ్ళకి ఈ సంవత్సరం వీళ్ళకి కనబడుతోంది. అలాగే వీళ్ళకి ఏవైతే చదువుల్లో వాళ్ళు ముందుకు వెళ్ళాలనుకుంటున్నారో కోర్సుల్లో వాటిల్లో జాయిన్ అవ్వడానికి కూడా ఎక్కువగా అవకాశం అనేది కనబడుతోంది. అందులో ఎప్పుడైతే అక్టోబర్ తర్వాత రాహు కూడా తృతీయ స్థానంలోకి మార్పు చెందాడో, అంటే రాహు ఎప్పుడైతే మార్పు చెందాడో రాహు వల్ల కూడా వీళ్ళు ఎక్కువగా శుభ ఫలితాలు పొందడం అనేది జరుగుతోంది. అదే ఇక్కడ శని యొక్క భగవాన్ ఏలాంటి శని ప్రభావం ఉన్న థర్డ్ ఫేజ్లోకి ఎంటర్ అయ్యాడు కాబట్టి గ్రాడ్యువల్గా శని యొక్క ప్రతికూల దృష్టి అనేది తగ్గుతూ వస్తోంది. కాబట్టి ఇక్కడ మకర రాశి వాళ్ళకి ఈ సంవత్సరం అందులో గురి దృష్టి ఉండడం, అదే గురువుకి అక్కడ నీచ స్థానం అయినా కూడా దృష్టి అనేది వీక్షణ అనేది ఉంది. అందులో వీళ్ళకి పంచమ స్థానంలో ఉండడం వల్ల వీళ్ళ ఆలోచనలు ఏవైతే ఆలోచనలు అంటే కొంతమందికి చూడండి వాళ్ళ ఆలోచనలే పెట్టుబడిగా ఉంటూ ఉంటాయి. అలాంటి వాళ్ళకి ఈ సంవత్సరం మే తర్వాత బాగా కలిసి రావడం అనేది జరుగుతుంది. అంటే వీళ్ళ యొక్క సలహాలు, సూచనలు ఇలాంటివి పాటించే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళకి మే తర్వాత నుంచి గురుబలం ఎప్పుడైతే పెరిగిందో వీళ్ళ తెలివితేటలు అవన్నీ కూడా మంచి గుర్తింపు లభించడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. అలాగే ఎవరైతే హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం చేస్తున్నారో, ప్రయత్నాలు చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉంటుంది. ఆర్థికపరమైన వ్యవస్థ కూడా మెరుగుపడుతుంది. గత కొంతకాలంగా ఏవైతే ఆర్థికపరంగా ఇబ్బందులు పడుతున్నారో, రుణాలు చేశారో అవన్నీ కూడా వాటి నుండి నెమ్మది నెమ్మదిగా విముక్తి పడడం. అలాగే వీళ్ళు ఏదైనా సొంత గృహం కానీ వాహనం కానీ ఇలాంటివి కొనుగోలు చేయడం, మీకు ఏవైతే ఉద్యోగం చేస్తున్నారో ఆ ఉద్యోగపరంగా మీకు ఎవరైతే స్నేహితులు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళల్లో మీరు ఒక మంచి పేరు తెచ్చుకోవడానికి ఈ సంవత్సరం అనేది చాలా మంచి సమయంగా చెప్పవచ్చు. అలాగే ఈ దాంట్లో ఈ మకర రాశిలో ఎవరైతే రాజకీయ నాయకులు కానీ వాళ్ళు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా కొంతవరకు అనుకూలంగా ఉండడం అనేది కనబడుతోంది. అలాగే ఈ మకర రాశిలో ఉన్న వివాహం కాని స్త్రీ పురుషులకి ఈ సంవత్సరం వివాహం అయ్యే సూచనలు, నిరుద్యోగులకు ఉద్యోగ భృతి లేదా ఉద్యోగపరంగా ఏదైనా ఉద్యోగపరంగా మంచి ఉద్యోగం రావడం, లేదా ఉన్న ఉద్యోగం నుంచి ఇంకొక ఉద్యోగానికి ట్రాన్స్ఫర్ అవ్వడం, విదేశీ పరంగా ఏవైతే కోరుకుంటున్నారో అవన్నీ కూడా నెరవేరడం. అలాగే ముఖ్యంగా వీళ్ళకి మకర రాశి వాళ్ళకి కానీ చూసుకుంటున్నప్పుడు స్త్రీలు ఆరోగ్య విషయాలు నెమ్మదిగా మెరుగుపడడం, గత కొంతకాలంగా ఏవైతే ఆరోగ్య విషయాల్లో ఇబ్బంది పడుతున్నారో అవన్నీ కూడా కాస్త మెరుగుపడడం అనేది ఇక్కడ మనకి కనబడుతోంది. అలాగే వీళ్ళకి ఈ యొక్క మకర రాశి వాళ్ళకి కానీ చూసుకున్నప్పుడు నవమ స్థానంలో కేతు ఉన్నా కూడా భా ఈయన గురువు యొక్క దృష్టి ఉన్న అనేది కనబడుతోంది. కాబట్టి వీళ్ళకి ఏవైతే అవకాశాలు చేజిక్కించుకోవాలనుకుంటున్నారో అవన్నీ కూడా మే తర్వాత వాళ్ళకి వృత్తి ఉద్యోగ వ్యాపారాల పరంగా మంచి అవకాశాలు చేజిక్కించుకోవడం, సమాజపరంగా కూడా నూతన పరిచయాలు, ఆ పరిచయాలు లాభించడం, స్నేహితులు ఎవరైనా గత కొంతకాలంగా చెడు స్నేహితులు కావచ్చు, అంటే మీన్స్ చెడు స్నేహము అంటే వాళ్ళ యొక్క ఏదైతే గమ్యస్థానానికి చేరాలనుకుంటున్నారో దాని నుండి పక్కదారికి తప్పించేవాళ్ళు. కాబట్టి అలాంటి వాళ్ళు కూడా ఈ సంవత్సరం కాస్త మీకు దూరం అవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి మీరు జీవితంలో ముందుకు వెళ్ళడానికి ఈ సంవత్సరం అనేది మకర రాశి వాళ్ళకి ఎంతో మంచి సమయంగా మాత్రం ఖచ్చితంగా చెప్పవచ్చు. అయితే ఇక్కడ ద్వితీయ స్థానంలో శని భగవానుడు ఉన్నాడు కాబట్టి ఇక్కడ వీళ్ళకి ఏమవుతుంది అంటే కుటుంబంలో ఎవరైతే సభ్యులు ఉన్నారో ఆ సభ్యుల యొక్క మన్ననలు పొందాలి. అంటే వాళ్ళ యొక్క ఏకాభిప్రాయానికి రావడానికి అప్పుడప్పుడు కాస్త ఇబ్బంది పడుతూ ఉంటారు. అంటే మీరు ఒక అభిప్రాయం చెప్తారు, ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు ఒక అభిప్రాయం చెప్తారు. సో అది ఏదైనా ఒక నిర్ణయం తీసుకోవడానికి కొద్దిగా సాగదీత, కొద్దిగా సమయం అనేది మాత్రం ఇక్కడ పట్టడం అనేది జరుగుతుంది. అయితే పెద్దవాళ్ళతో మాట్లాడేటప్పుడు కానీ చేసేటప్పుడు కాస్త శ్ర కాస్త మాట పొదుపు అనేది మాత్రం ఉండాలి. అనవసరంగా మాట్లాడకూడదు. ఎందుకంటే ద్వితీయ స్థానం వాక్ స్థానంలో ఎప్పుడైతే శని భగవానుడు ఉన్నాడో కొంత రెక్లెస్నెస్, ఆ ఏముంది లేదా తిరిగి సమాధానం చెప్పలేకపోవడం, నిస్సహాయత, ఇలాంటివన్నీ కూడుకుంటాయి. ఇలాంటివి ఉన్నప్పుడు కాస్త ఎదర వాళ్ళకి మీ మీద వ్యతిరేక భావన రావడం అనేది జరుగుతుంది. ఏమిటి ఇలా మాట్లాడుతున్నారు, ఇలా చేస్తున్నారని. కాబట్టి ఈ వాక్ స్థానంలో శని భగవానుడు ఉన్నాడు కాబట్టి మాట్లాడేటప్పుడు కాస్త జాగ్రత్త వహించి మాట్లాడడం అనేది చాలా ముఖ్యమైన విషయంగా మనం చెప్పుకోవచ్చు. అలాగే ఇక్కడ ఈ మకర రాశి వాళ్ళకి ఏలాడి శని యొక్క ప్రభావం కూడా కనబడుతోంది కాబట్టి అనవసరమైన ఖర్చులు, ముందుగా ఆర్థిక ధనస్థానంలో ఉన్నారు కాబట్టి ఏది కొనాలి ఏది కొనకూడదు అనేది మాత్రం తెలియదు. ఒక రూపాయి ఎక్కువైనా సరే అప్పటికప్పుడు కొనేయాలనుకోవడం, ఖర్చు పెట్టేయడం, అంటే పొదుపు తగ్గిపోతూ ఉంటుంది. ఈ పొదుపు తగ్గించా ఈ పొదుపు పెంచాలి అంటే అనవసరమైన ఖర్చులకి మకర రాశి వాళ్ళు తప్పనిసరిగా దూరంగా ఉండాలి. ఏది అవసరమో అంతవరకునే, అది ఇల్లు కావచ్చు, పర్సనల్ విషయాల్లో కావచ్చు, ఏ రకంగానైనా సరే కొద్దిగా అధిక వ్యయం అనేది ఖర్చు కనబడుతుంది కాబట్టి అలాంటి విషయాల్లో జాగ్రత్త వహించాలి. మే తదనంతరం నిరుద్యోగులకు ఉద్యోగాలు, గత కొంతకాలంగా స్త్రీలు పరంగా కానీ చూసుకుంటే వాళ్ళు వృత్తి ఉద్యోగాల్లో పై అధికారుల యొక్క ప్రెషర్ వల్ల కావచ్చు, లేకపోతే రకరకాల మాటలు, చుట్టుపక్కల ఉన్న సమాజపర పరిస్థితులు ఏవైతే స్త్రీలు ఎదుర్కొంటున్నారో కొన్ని వ్యతిరేక పరిస్థితుల నుండి వాటి నుండి కూడా బయటపడడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ ముఖ్యంగా ఎవరైతే కాంట్రాక్ట్ వ్యాపారస్తులు చేస్తున్నారో, లేకపోతే ఎవరైతే ముఖ్యంగా ఈ యొక్క రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు, ఇలాంటి వాళ్ళకి, IT రంగాల వాళ్ళకి, వీళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం కాస్త అనుకూలంగా ఉండడం, మంచి ఉద్యోగాలు లభించడం, అంటే ఉన్నత పదవులు లభించడం, ట్రాన్స్ఫర్లు ఇలాంటివి కూడా అయ్యే సూచనలు అనేవి ఇక్కడ మనకి మకర రాశి వాళ్ళకి కనపడుతూ ఉండడం అనేది జరుగుతుంది. మొత్తం మీద ఈ రాశిలో ఎవరైతే స్త్రీలు కానీ పురుషులు కానీ ఉన్నారో వాళ్ళకి వివాహానికి సంబంధించిన విషయాలు మే నుంచి ఒక కొలిక్కి రావడం అనేది జరుగుతుంది. ఇంట్లో శుభ కార్యక్రమాలు చేస్తారు, బంధువుల్ని మిత్రుల్ని కలుసుకోవడం అనేది జరుగుతుంది. ఎప్పటి నుంచో ఆప్తుల్ని కలుసు అంటే చాలా కాలం అయిపోయింది వీళ్ళు మేము కలవలేము అనుకున్న వాళ్ళని, బంధువుల్ని కావచ్చు, స్నేహితుల్ని కావచ్చు, వాళ్ళని కలుసుకోవడం అనేది కూడా ఇక్కడ జరుగుతుంది. కాబట్టి ఇలాంటి విషయాలు, అలాగే ఈ రుణాలు విషయాల్లో ఏవైతే ఉన్నాయో కాస్త అవి కొలిక్కి రావడం అనేది కూడా జరుగుతుంది. అలాగే ఇక్కడ ముఖ్యంగా చూసినప్పుడు ఎప్పుడైతే మే తర్వాత నుంచి గురువు మార్పు చెందుతాడో అప్పటి నుంచి కూడా మీకు గురు బలం పెరుగుతుంది. అన్ని రంగాల వారికి, అంటే ముఖ్యంగా సినీ కళా రంగాల్లో ఉన్న వాళ్ళకి అందరికీ కూడా అనుకూలంగా ఉంటుంది. కార్మికులు ఎవరైతే ఉన్నారో, అంటే ఈ శని భగవానుడికి వచ్చేటప్పటికి మనకి కార్మికుల గురించి ఎక్కువగా చెప్పడం అనేది జరుగుతుంది. అలాంటి కార్మికులకు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా మంచి, అంటే ఇప్పుడు ప్రభుత్వ రంగంలో పనిచేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళందరికీ కూడా కాస్త ఉన్నతమైన వాళ్ళకి ఏవైతే జీతాలు ఉన్నాయో జీతాలు పెరగడం, ఆగిపోయిన డబ్బులు తిరిగి రావడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అయితే మకర రాశి వాళ్ళకి మొత్తం మీద ఈ విద్యార్థులకు కావచ్చు, భార్యాభర్తల విషయాల్లో కావచ్చు, వాళ్ళందరికీ కూడా కాస్త సానుకూలమైన పరిస్థితులే ఈ సంవత్సరంలో కనబడుతున్నాయి. అయితే శని భగవానుడికి సేవా కార్యక్రమాలు చేయడం అంటే బాగా ఇష్టం, పెద్దల్ని సేవించడం అలాంటివి. కాబట్టి ఈ ఏలినాటి శని యొక్క ప్రభావాన్ని తగ్గించుకోవాలనుకుంటే అనాథ పిల్ల అనాథ శరణాలయాల్లో కానీ వృద్ధాశ్రమాల్లో కానీ మీకు తోచినదేదో ఆహార ఆహారపరంగా కానీ లేదా వాళ్ళకి సంబంధించిన విషయాల్లో ఎక్కువగా మీరు సేవా కార్యక్రమాల్లో పాల్గొనడం, ధర్మబద్ధమైన పనులు మాత్రమే శని భగవానుడికి ఇక్కడ ఇష్టం. కాబట్టి ధర్మబద్ధమైన కార్యక్రమాలు చేయడం, కొంత ఇంకా మాకు ప్రభావం ఎక్కువగా ఉంది అని అనుకున్న వాళ్ళు అసలు ఈ శనికి సంబంధించిన జపాలు కానీ లేకపోతే ప్రతి శనివారము ఈ యొక్క నవగ్రహ ప్రదక్షిణలు, శనికి అర్చన చే తైలాభిషేకం చేయించుకోవడం, శని త్రయోదశి రోజు విశేషంగా పూజ చేయించుకోవడం, ఈశ్వర ఆరాధన ఎక్కువగా చేయడం ద్వారా ప్రతికూల ఫలితాలు తగ్గి అనుకూలమైన ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.
పదాలు తెలియని పెదవులకు అమృతవాక్యం అమ్మ. సంతానలేమి సమస్యతో బాధపడుతున్న ప్రతి స్త్రీమూర్తి బాధను మేము అర్థం చేసుకోగలం. Ferty nine world best embryology lab మరియు జిల్ట్రిక్స్ అలారం సిస్టాన్ని మొట్టమొదటిసారిగా ఏపీ మరియు తెలంగాణలో ఈ నెల తొమ్మిదిన ప్రముఖ సినీ నటి స్నేహ, స్పెయిన్ దేశానికి చెందిన international senior embryologist Javier Herrera గారు ప్రారంభించారు. ఈ శుభతరుణంలో రక్త పరీక్షలు, A M H test, R B S, semen analysis, ultrasound scan, follicle scan ఈ నెల ముప్పై ఒకటి వరకు ఉచితంగా అందిస్తుంది. Ferty nine.
Forty nine అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.